కావ్య అపర్ణ ప్లాన్ తో బయటపడ్డ రాహుల్ రుద్రాణి కుట్ర రాహుల్ చెంప పగిలగొట్టిన రాజ్ ఆనందంలో అప్పు కనకం కళ్యాణ్ స్వప్న ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్య అపర్ణ ఏం ప్లాన్ చేశారు? మరి రాహుల్ రుద్రాణి కుట్ర ఎలా బయటపడింది? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రాజు కావ్య దగ్గరికి వెళ్ళి తన పురుష అహంకారాన్ని ఉపయోగించి మరీ కావ్యని ఇంటికి తీసుకువెళ్ళాలని ఎంతలా ప్రయత్నించి చేసినా కానీ ఆఖరికి డబ్బిచ్చి అద్దెతో పాటు నిన్ను తీసుకువెళ్తాను, నువ్వు ఒక రోజు ఒక నెల నా భార్యగా నటించడానికి, మా అమ్మ కోడలుగా నటించడానికి ఎంత కావాలి అంటూ కావ్యని కించపరిచేటట్టు మాట్లాడేసరికి కావ్యకైతే చాలా కోపం వస్తుంది. సరే అని ఒక్క నిమిషం అని చెప్పి లోపలికి వెళ్ళి కావ్య దగ్గర ఉన్న నగలన్నీ తీసుకొచ్చి ఇవి ఒక 6 లక్షలు ఉంటాయి, ఈ 6 లక్షలు తీసుకుని మీ నెల జీతం 5 లక్షలు కదా, ఈ నెల రోజుల పాటు మా అమ్మ నాన్నలకు అల్లుడుగా నటించండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఏంటి దుగ్గిరాల వారసుడిని పట్టుకుని ఇంత మాట అన్నాను అని అనుకుంటున్నారు కదా, మీరు నన్ను కిరాయికి రమ్మన్నప్పుడు నేను మిమ్మల్ని కిరాయికి రమ్మనడంలో తప్పు లేదు కదా, అంటే నువ్వు నేను సమానమేనా అనగానే సమానమే, మీరు నేను సమానమే, మీరు ఎవరైతే నాకేంటి, మీరు ఒక మనిషే కదా, నన్ను ఒక మనిషిలాగే ట్రీట్ చేస్తే బాగుంటుంది. ఇప్పటికే మీరు అంతమందిలో నా మనసు విరిచేశారు, ఇక్కడికి వచ్చి నా ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టారు, ఇంకా మీరు నా కళ్ళ ముందు కనిపిస్తే నేను ఏం చేస్తానో నాకే తెలియదు, దయచేసి వెళ్ళిపోండి అనగానే ఇంకా రాజు అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి రావడంతో ఏంటి కావ్యను తీసుకురాలేదా, నువ్వు అడుగుండవు అనగానే అడిగాను, అయినా నేను ఏం తప్పు చేశానని క్షమాపణ అడగాలి అనగానే ఇదే ఇందుకే కావ్య రాలేదు, నాకు అర్థమైంది అత్తయ్య, మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇంకా అనుకునే లోపే రుద్రాణి అన్న డైలాగులకి కాస్త స్వప్న షాక్ ఇచ్చేసరికి నోరు మూసేస్తుంది రుద్రాణి. ఇంకా రాజు కావ్య గురించి ఆలోచిస్తూనే పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే కావ్య కాఫీ పట్టుకుని వచ్చి, ఇష్టం లేని మొగుడు గారు, ఇష్టం లేకుండా కాపురం చేసిన మొగుడు గారు కాఫీ తాగండి అంటూ మాట్లాడేసరికి, ఏంటి నువ్వు వచ్చావన్నమాట, వస్తావు, ఎంత కిరాయికి, ఎంత ఇవ్వమంటావు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారి కళ్ళు తెరిచి చూస్తే బాగుంటుంది అని చెప్పి కావ్య అనగానే, ఏది ఎక్కడున్నావు అని చెప్పనేసరికి కావ్య రాదు చేయదు, కానీ రాజుకి అలా భ్రమగా అనిపిస్తుంది. ఏంటి నువ్వు నాకు కలలోకి వచ్చావా, కలలోకి రాకూడదే అనుకుంటూనే రాజ్ రెడీ అయ్యి కిందకొస్తాడు. కిందకొచ్చి కాఫీ అనగానే ఎవ్వరూ పట్టించుకోరు. స్వప్నని అడిగినా ఎవరిని అడిగినా ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో రాజే కాఫీ కలుపుకుంటాడు. సరే అని ఇంకా టిఫిన్కి రెడీ అయ్యి వచ్చేసరికి ఇంకా టిఫిన్ పెట్టు స్వప్న అనగానే, అంటే అప్పుడు స్వప్న వడ్డిస్తుంది. టిఫిన్ పెట్టాను కానీ అపర్ణ ఒక చిన్న పేపర్ మీద కాస్ట్ రాసి ఇచ్చేసరికి 2 ఇడ్లీలు 150 రూపాయల అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఇంట్లో మేమందరం నటిస్తున్నాము, మీకు టిఫిన్ పెట్టాలంటే ఇంతే అని చెప్పనేసరికి ఇది కేవలం 2 ఇడ్లీల కాస్ట్ మాత్రమే, చెట్టి 500 అని చెప్పనేసరికి దీనికన్నా బయటికి వెళ్ళే టిఫిన్ చేస్తాను అని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. ఇంకా సీతారామయ్య గారు రాజ్ అని పిలిచేనేసరికి రాజ్ గదిలోకి వెళ్తాడు. నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఆఫీసులో బాధ్యతలు తీసుకో, రాహుల్ని మాత్రం మేనేజర్గానే ఉండనివ్వు అని చెప్పనేసరికి సరే తాతయ్య అని వెళ్ళిపోతాడు. ఎందుకంటే అపర్ణ కావ్య ఇద్దరూ మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత నిజంగా నేను ఏ తప్పు చేయలేదు అత్తయ్య, రాహులే కావాలని నా మీద ఏదో రకంగా నింద వెయ్యాలని ఈ రకంగా చూస్తున్నాడనగానే నాకు తెలుసు కావ్య, కానీ మీ అబ్బాయికి రాహుల్ కుట్ర చేశాడన్న విషయం తెలియాలి అంటే మీ అబ్బాయి ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్తే నేను చేయాల్సిన అరేంజ్మెంట్లు నేను చేస్తాను అని చెప్పనేసరికి సరే నేను మామయ్య గారితో మాట్లాడతానని ఇంకా అపర్ణ అయితే సీతారామయ్య గారితో మాట్లాడుతుంది. ఇంకా మాట్లాడేసరికి శృతితో కాస్త కావ్య మాట్లాడుతుంది. ఎలా అంటే రాహుల్ని ఆల్రెడీ మేనేజర్గానే ఉండమన్నారు కాబట్టి రాహుల్ దగ్గరికి వెళ్ళి రాహుల్ని రెచ్చగొట్టి నిజం బయటకు వచ్చేటట్టు ఆ మాటలు కాస్త రాజ్ గదిలో ఒక సౌండ్ పెడతారు. అంటే రాహుల్ గదిలో స్పీకర్ పెడతారు, అంటే స్పీకర్ రాజు గదిలో పెట్టి అక్కడ మైక్ పెడతారు, అది రాజు వినేటట్టుగా ఆ రకంగా ప్లాన్ చేస్తుంది కావ్య. సరే మేడం, మీ మీద నమ్మకంతో ఇదంతా చేస్తున్నాను కానీ నా కాపురం నిలబడడానికి నువ్వు ఈ మాత్రం సహాయం చేయలేవా శృతి అని చెప్పాను. కానీ ఎందుకు చేయను మేడం, ఖచ్చితంగా చేస్తాను. రాహుల్ లాంటి వాడు కంపెనీలో ఉండకూడదు మేడం, వాడి కోసమైనా చేస్తాను అని చెప్పి శృతి అంటుంది. సరేనని ఇంకా అంతా ప్లాన్ చేసుకుంటారు. రాజ్ కాస్త ఆఫీస్కి వచ్చేస్తాడు. రాహుల్ కాస్త మేనేజర్ పోస్ట్లోకి వెళ్ళి కూర్చుంటాడు. శృతి కావ్య ఫోన్ చేసి వెళ్తున్నావా అనగానే వెళ్తున్నాను మేడం అని చెప్పనేసరికి వెంటనే అయితే ఫోను మ్యూట్లో పెట్టు, కొంచెం సౌండ్ తగ్గించి నీ దగ్గరే పెట్టుకో అనగానే సరే మేడం అని ఫోను ప్యాంట్ పాకెట్లో పెట్టుకుని శృతి అయితే రాహుల్ దగ్గరికి వెళ్తుంది. సార్, మీరు ఆ ధనుంజయ్ గారితో అగ్రిమెంట్ చేసుకోవడానికి అన్నీ నా చేత చేయించారు, రేపు ఆ విషయం రాజ్ సార్కి తెలిస్తే నాకు ప్రాబ్లం అవుతుంది కదా సార్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ రాజ్ గదిలోకి ఎలాగో వినిపిస్తూ ఉంటాయి. అదేంటి రాజ్ సార్కి తెలిస్తే ప్రాబ్లం అని శృతి ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి చుట్టూ చూసేసరికి ఒక అంటే టేబుల్ దగ్గర కింద మైక్ అయితే సౌండ్ అయితే కనిపిస్తుంది. స్పీకర్ కనిపించేసరికి రాజ్ అయితే అక్కడ కూర్చుని వింటూ ఉంటాడు. అయితే ఏముంది, అయినా నీ పేరెందుకు బయటకు వస్తుంది? ఆ కేసులో రాజుని ఇరికించాలనుకున్నాను, రాజుని ఇరికించుకోకపోయేసరికి కావ్య నన్ను పట్టుకోవడంతో వేరే వాళ్ళని ఇరికించేశాను కదా అని చెప్పనేసరికి అది కాదు సార్, మరి ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పాను. కానీ కావ్య వస్తేనే కదా ప్రాబ్లం అవుతుంది, కావ్య ఎక్కెక్కడ వస్తుంది, మా అత్తకు టాబ్లెట్లు మార్చేసి కావ్యని ఇంట్లోంచి బయటకు గెంటేశాం కదా, కావ్య అయితే చచ్చిన ఆఫీసులోకి రాదు, నీ గురించి ఎలా బయటపడతాను కానీ మీ అత్తగారికి ఏం చేశారు సార్ అని చెప్పనేసరికి సరే చెప్తాను, మరి నువ్వు నైట్కి వస్తావా అని చెప్పనేసరికి సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ అని చెప్పాను కానీ వస్తానంటే చెప్తాను అని చెప్పనేసరికి సరే సార్ చెప్పండి వస్తాను అని చెప్పి ఇంకా చెప్తుంది. ఎందుకంటే వాడు ఏం మాట్లాడినా సరే అని ఊకొట్టమని కావ్య అయితే చెప్తుంది కాబట్టి. సరే వస్తాను సార్ అనగానే అవునా సరే అయితే ఏం చేసామా, మా అత్త ఎప్పుడు వేసుకునే బీపీ ట్యాబ్లెట్స్ కాస్త మార్చేసి ఇంకా వేరే ట్యాబ్లెట్స్ పెట్టాము, హై బీపీ పెంచేవి. అవి వేసుకోవడంతో మా అత్తకు బాగా హై బీపీ వచ్చేసింది. ఆ సమయానికి అక్కడ కావ్య ఉంటే ఎక్కడ మా అత్తను కాపాడేస్తుందో అన్న ఇబ్బందితోనే కావ్యను నేనే ఏదో ఫ్రాడ్ చేస్తున్నానని స్టోర్ ఇన్ఛార్జ్తో ఫోన్ చేయించి మరీ ఆఫీస్కి వచ్చేలా చేశాను. అక్కడ ఆ విషయం రాజుకు తెలియడంతో రాజును కాస్త మా అమ్మ రెచ్చగొట్టేసరికి రాజు కావ్యని ఇంట్లోంచి వెళ్ళిపోమన్నాడు. ఆత్మాభిమానం ఎక్కువ కదా కావ్యకి, అందుకే రాజు వెళ్ళి పిలిచినా రాలేదు, మా తాతయ్య అమ్మమ్మ వెళ్ళి పిలిచినా రాలేదు, ఇంకెప్పటికీ రాదు. రాజ్ కావ్య ఎప్పటికీ దూరంగానే ఉంటారు. మరి వెళ్దామా మనం సాయంత్రం అని చెప్పాను కానీ చేయి పట్టుకుంటాడు. ఎందుకంటే అమ్మాయిల పిచ్చిలో వాడు ఏం చెప్తున్నాడో ఏం చేస్తున్నాడో తెలియనంతగా నిజాలన్నీ అలా చెప్పేసరికి ఇంకా ఒక్కసారిగా రాజ్ ఆ మాటలేం వింటాడు. సార్ వదలండి సార్, ఇది ఆఫీస్ సార్ అనగానే ఏ ఆఫీస్ అయితే ఏమైంది, ఇక్కడ నన్నెవరు అడ్డుకుంటారు, ఇది నా క్యాబిన్, నా క్యాబిన్లో సీసీ కెమెరాస్ ఏమీ లేవు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాహుల్ అంటూ ఇంకా రాజు డోర్ తీసుకుని వచ్చేసరికి శృతి అయితే చేయి విదిలించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమైంది రాజ్ అని చెప్పనగానే ఇంకా కాలర్ పట్టుకుని కుర్చీలోంచి పైకి లెగదీసి చెంప చెల్లు అనిపిస్తాడు. ఏంటి రాజ్ ఏం జరిగింది అనగానే ఇప్పుడు వరకు నువ్వు శృతితో మాట్లాడిన ప్రతి ఒక్క మాట నేను విన్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. రారా ఇంటికి అని చెప్పి ఇంకా ఇంటికి తీసుకొచ్చి బరాబరా కాలర్ పట్టుకునే లాక్కొచ్చి ఇంకా హాల్లోకి అయితే ఒక్క తోపు తోస్తాడు. రుద్రాణి అని పిలిచనేసరికి రుద్రాణి కాస్త కిందకు వస్తుంది. కిందకు రావడంతో ఏంట్రా పెద్దంతరం చిన్నంతరం లేకుండా పేరు పెట్టి పిలుస్తున్నావు అనగానే పేరు పెట్టి పిలవడమే కాదు ఇప్పుడు చెంప మీద కూడా కొడతాను అని చెప్పి రుద్రాన్ని చెంప చెల్లు అనిపించడంతో ఎవ్వరు కూడా ఏం మాట్లాడరు, ఎవ్వరు కూడా ఏంటి రాజ్ ఎందుకు కొట్టావు అన్న ప్రశ్న కూడా అడగరు. చుట్టూ చూస్తుంది చెంప మీద చేపెట్టుకుని, ఎవ్వరు కూడా దేనికి రెస్పాండ్ కారు. ఏం చేశానని కొడుతున్నావు అనగానే ఏం చేసావా, మా అమ్మను హాస్పిటల్ పాలు చేసి కావ్య మీద ఆ నింద పడేటట్టు చేసి నన్ను రెచ్చగొట్టి మా భార్యాభర్తలిద్దరినీ దూరం చేయడానికి చూస్తావా, పైగా దొంగ బంగారాన్ని కంపెనీలోకి తీసుకొచ్చింది రాహుల్ అయితే నన్ను అరెస్టు చేయాలని ప్లాన్ చేశారు. చివరాఖరి క్షణంలో కావ్య వచ్చి రాహులే చేశాడు అన్న విషయాన్ని నిరూపించేసరికి వేరే వాడిని అందులో ఇరికించేసి పోలీస్ స్టేషన్కి పంపించేశారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇంకా రాహుల్ కూడా లేచి నిలబడి రుద్రాణి పక్కన నిలబడతాడు. ఏంటి ఈ విషయాలన్నీ ఎలా తెలిసిపోయాయి, ఎలా బయట పడిపోయాయి, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తున్నారా? చూసావా మమ్మీ ఎంత మోసం చేశారో, నన్ను ఎంత మాయ చేశారో, కావ్య ఇదంతా చేసినట్టు ఎంతలా నమ్మించారనుకున్నా, నీ ట్యాబ్లెట్లు మార్చింది వీళ్ళు అని చెప్పనేసరికి ఇంకా వెంటనే సుభాష్ అయితే రాహుల్ కాలర్ పట్టుకుంటాడు. ఇంకా ధాన్యలక్ష్మి రుద్రాని ఆ చెంప ఈ చెంప వాయి కొడుతూనే ఉంటుంది. అక్కకు అంత ప్రమాదం తలపెడతావా? కావ్య ఏ తప్పు చేయకపోయినా కావ్య మీద నిందలు వేస్తావా? అసలు నువ్వు మనిషివేనా? అక్క నీకేమన్యాయం చేసిందని అక్కను అంతలా బాధ పెట్టాలనుకున్నావు? అక్కను చంపాలని ఎందుకు ప్రయత్నించావు? ఇప్పుడు కావ్య పుట్టింటి నుంచి అత్తవారింటికి రానని చెప్తుంది. నిజమేనక్క, స్వప్న చెప్పింది నిజమే. రుద్రాణినే పంపించి కాళ్ళ మీద పడైనా సరే కావ్యాని ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పనేసరికి, చిచ్చి దీన్ని పంపిస్తే నా భార్యను రమ్మని చెప్పడం ఏంటి, నా భార్య ఇది వెళ్తే అస్సలు రాదు, నేనే వెళ్ళి జరిగిన తప్పు తెలుసుకున్నాను, నన్ను క్షమించమని ప్రాధేయపడైనా సరే నా భార్యను తెచ్చుకుంటాను అని చెప్పి రాజ్ అంటాడు. ఇంకా రుద్రాణి వాళ్ళనైతే స్వప్న నీకో పని చెప్తాను, రాహుల్ రుద్రాణి నేను కావ్యతో తిరిగి వచ్చేసరికి ఇంట్లో ఉండడానికి వీల్లేదు. కావ్య నేను ఇంట్లో అడుగు పెట్టాల్సిన సమయంలో వీళ్ళు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పనేసరికి, సరే రాజ్ నువ్వు వెళ్ళి కావ్యని తీసుకురా, నేను వెళ్ళి వీళ్ళ లగేజీ సర్ది వీళ్ళను గేటు బయట వరకు తరిమి కొడతాను అని చెప్పనేసరికి, ఏంటి రాజ్ నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమనడానికి నీకేం హక్కు అధికారం ఉంది అని చెప్పాను కానీ నాకుందా రుద్రాణి అంటూ సీతారామయ్య గారు మాట్లాడతారు. నాన్న అని చెప్పాను కానీ చిచి నీ నోటుతో మమ్మల్ని ఆ పేరు పెట్టి పిలవద్దు, దయచేసి నువ్వు మా ఇంట్లోంచి వెళ్ళిపోతే మా ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. నాన్న మీరు అని చెప్పాను కానీ ఇన్ని రోజులు నిన్నెప్పుడూ నేను ఏమీ అనలేదు, కానీ ఇప్పుడు మాత్రం అనకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే అపర్ణకు ఎలాంటి ప్రమాదం తలపెట్టావన్న విషయం తెలిసిన తర్వాత కూడా నిన్నేమీ అనకపోతే తప్పు నాదే అవుతుంది, అందుకని అని చెప్పి ఇంకా ఈ సీతారామయ్య గారు అయితే అంటారు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.